నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం 2025 నుండి 26 అర్ధ వార్షిక మహాసభ శుక్రవారం నిర్వహించారు. 6 నెలల కాలంలో సహకార సంఘం పరిధిలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల వివరాలను సభ దృష్టికి తీసుకువచ్చారు. రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేయడమే కాకుండా రైతులకు ఎరువులు, విత్తనాలు అందుబాటులోకి తీసుకువచ్చి రైతులకు అండగా ఉంటున్నామని తెలిపారు. 6 సంవత్సరాల కాలంలో జరిగిన ఆదాయ వ్యయాల వివరాలను సభ దృష్టికి తీసుకువచ్చారు. రైతుల అభివృద్ధి కోసం బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేసి ఆదుకుంటున్నామని తెలిపారు. వ్యవసాయానికి పంట రుణాలు కాకుండా వ్యవసాయ పొలాల అభివృద్ధి కోసం, పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటు కోసం దీర్ఘకాలిక రుణాలు అందిస్తూ రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ తిరుమల అనంతరెడ్డి, ఉపాధ్యక్షుడు కరణం మురళిముఖ్య, కార్యనిర్వహణ అధికారి దస్తారి అశోక్, డైరెక్టర్లు పాముల పర్తి వెంకట్రెడ్డి, నాలచెర్వు కిష్టాగౌడ్, నర్సింలు, రమేష్ చందర్, పోతిరెడ్డి, నర్సింహారెడ్డి, శ్రీనివాస్, మాణెమ్మ, అశోక్ రెడ్డి, అమృత, హనుమంతరావు, సిద్దిరాంరెడ్డి, భూపాల్, దుర్గాప్రతి కృష్ణ, బాబు, నరేందర్ గౌడ్, రాజశేఖర్, రాములు రాజ్ కుమార్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
సుమారు 20 సంవత్సరాలు అనుకోండి. అక్టోబర్ 2005లో వచ్చిన వచ్చినాడు ఈ సంఘము 3 కోట్ల చిల్లర లాస్లో ఉంది, నష్టంలో ఉంది. నష్టంలో ఉంటే ఈనాడు మా సభ్యులు మీరందరి సహకారంతో, మా యొక్క సిబ్బంది యొక్క సహకారంతో, ముఖ్యంగా సభ్యులందరూ మన మండలంలో ఉన్న సభ్యులందరి సహకారంతో ఆ యొక్క నష్టాన్ని పూడ్చుకుంటూ ఈనాడు మళ్ళీ టోటల్గా ఎక్కువ 4 కోట్ల పై చిల్లర లాభం ఈరోజు మన సంఘం నడుస్తా ఉంది. అదేవిధంగా ఆనాడున్న పరిస్థితుల్లో మీకు అందరూ తెలుసు, జనరల్ సత్యనారాయణ సార్ డైరెక్టర్ ఉండే, మరి ఇంతకుముందు మన ఈయన కూడా నజీర్భాయ్ కూడా డైరెక్టర్ ఉండే, ఇంకా చాలా మంది ఉంది. బహుశా ఇంకా కొంతమంది రాలేదు. అప్పటి పరిస్థితుల్లో దుర్గారెడ్డి ప్రెసిడెంట్ ఉండే, వీళ్ళు అప్పుడు ఉన్న కూడా ఉంది. అయితే ఈ సంఘం అప్పుడు పొజిషన్ చాలా ఉండే, మీకు అందరూ తెలుసు. 20 సంవత్సరాల నాడు ఏం పొజిషన్ ఉండే, ఈనాటి పొజిషన్ ఏముందంటే ఈనాడు సుమారు 4 కోట్ల లాభాలు తీస్తా ఉంది. ఆస్తులు చేసినాం, సుమారు 5-6 కోట్ల రూపాయల ఆస్తులు చేసినాం. డౌట్స్ ఉంటే సిద్ధరామయ్య చెప్తారు, పాయింట్ పాయింట్. ఈనాడు పొజిషన్లో మాత్రం 4 కోట్ల లాభాలు ఉన్నాం, ఆస్తులు ఉన్నాయి, సంఘానికి మంచి పేరుంది. సంఘం ఈ రోజు జిల్లా తొమ్మిది మాకు తెలియదు కాబట్టి ఆడిట్ కూడా చేయించి, ఆడిట్ రిపోర్ట్ కూడా అప్రూవ్ చేయించి, ఆడిట్ రిపోర్ట్ కూడా ఐఎల్ శాంక్షన్ చేయించి తీసుకుని ఇచ్చేసినాం. అది కూడా మీకు డౌట్స్ పెట్టేదా డౌట్స్.
జరిగింది. ఏమన్నా విషయం నేను చెప్తా, కాకపోతే దయచేసి అటెండర్ మన సారీ ఈయన కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు. ఎందుకంటే కంప్యూటర్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఇది తెలుగులో రావడానికి వస్తలేదు. నేను అక్కడ మాకు సంఘ కూడా అడిగినా అయితే ఇంగ్లీష్లో అందరికి అర్థం కాదు. ఇది జరిగింది. జరిగిన తర్వాత సిద్ధయ్య మీకు తెలుసు, 10 ఏళ్ళు ఉండే. 10 ఏళ్ళ నుంచి సిద్ధయ్య కాలం మంచిగా నడుపుకున్నాడు. 10 ఏళ్లలో మంచి లాభాలను తెచ్చిండు, మంచిగా నడుపుకున్నాడు. ఈ రాజయ్య కూడా 10 ఏళ్ళు ఉండే. వీళ్ళందరూ ఇద్దరు రిటైర్ అయిపోయినాక ఈ పిల్లగాడు వచ్చిండు. సీనియర్ ప్రకారం అశోక్ ఇంకా తప్పలేదు, భయపడ్డాడు మొదలు అశోక్. నేను ఉన్నాను అన్నాడు. నేను ఇక్కడ లేకు, నేను ఉన్నాను కానీ కొంచెం సహకరిస్తా, నాతో సిద్ధయ్య గారు నేను సహకరిస్తానంటే ఉన్నాడు కాబట్టి కొంచెం మేము అవకతవకలు జరగవచ్చు, జరగని అనుకుంటున్నా. భయపడకుండా పనిచేస్తాడు. రేపు మన కోసం సర్వీస్ చేయాలి కాబట్టి మరి మీరు ఇప్పుడేమన్నా ఉంటే ఈ రోజున మీరు ఏమి ఇది కాకుండా సభ్యులందరూ, మీరు ప్రెస్ రిపోర్టర్లు అంటే ఇంకొంచెం సభ్యులు కూడా, మీరు ప్రెస్ రిపోర్టర్లే కాదు, ఇలా మీ సభ్యత్వం ఉంది కాబట్టి మీరు ఏదైనా నిమ్మలంగా నిదానంగా అడిగి మనకు ఉంటే మన సలహాలు ఉంటే కూడా ఏమన్నా అనుమానాలు ఉంటే కూడా నివృత్తి చేసుకోవాలని చెప్పి కోరుతూ, మరి ఇది బహుశా రేపు జరగబోయేది ఇంకొక 6 నెలలు 3 నెలలు సంవత్సరం తెలియదు కానీ ఈ సంఘాన్ని ఇట్లే కాపాడాలంటే మీరు అందరూ కలిస్తేనే కాపాడతారు, నా ఒక్కరిని కాదు. సంఘంలో ఉన్న సభ్యులు కానీ పత్రికా విలేకరులు కానీ అందరూ మంచి సలహాలు ఇస్తే ఈ సంఘం రేపు రాబోయే కాలంలో వస్తుంది. మనకు షెడ్ సర్టిఫికేట్ ఇచ్చారు కదా, అది కలెక్టర్ దగ్గర రేపు కూడా మనకు కూల చేస్తుంది, పూర్తిగా మనకు వచ్చేస్తున్నది. అది మనకు హ్యాండ్ ఓవర్ సంపూర్ణ అధికారం వచ్చేస్తుంది మనకు 5 ఎకరాల స్థలం. ఇంకోటి ఏంటంటే మనకు ఒక ప్యాకేజ్ ఇస్తున్నారు. బహుశా మేము వెళ్ళిపోతాం, మేము ఒక ప్యాకేజ్ అంటే ఒక 2 కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇస్తా ఉన్నారు. ఒక కోల్డ్ స్టోరేజ్, తర్వాత ఒక వెహికల్, మనకు ఒక ప్యాకేజ్ ఇస్తే ఆ 2 కోట్ల రూపాయలు ఇస్తే కోటి రూపాయల అప్పు, ఇంకో కోటి రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మనం తీసుకున్న గోడౌన్లలో కూడా మనకు 20% సబ్సిడీ ఉంది. 20% సబ్సిడీ మీద మనం తీసుకున్నాం. ఇంట్రెస్ట్ కూడా ఎట్లా అంటే ఒకవేళ మనం టైం తప్పితే తప్ప పర్సెంట్ ఎక్కువ కానీ టైం ఉంటే ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ తీసుకొని కడతా ఉన్నాం. వెంటనే కడతా ఉన్నాం, బ్యాంక్ మేనేజర్ కడుతున్నారు. ప్రతి 6 నెలలకు మనం మన ఏదైతే ఇన్స్టాల్మెంట్ ఉందో ఇన్స్టాల్మెంట్ కడతా ఉన్నాం. అప్పులు కూడా అయినంత వరకు ఈనాడు 14-15 కోట్లు ఇచ్చినామంటే రికవరీ కూడా మంచి పొజిషన్లో ఉంది. కొంచెం మేము స్ట్రిక్ట్ కూడా చేస్తున్నాం. అయినంత వరకు మన సభ్యులు కూడా సహకరిస్తున్నారు. ఎవరు కూడా మా దగ్గర ఏ అట్లెట్లా ఎట్లెట్లా అని మాట్లాడలేదంటే అర్థం వాళ్ళు ఊరుకున్నారని కాదు, సహకరిస్తున్నారు అర్థం. ఏది అడగలేదంటే భయపడని కాదు, సహకరిస్తున్నారని అర్థం. ఏదన్నా అడిగితేనేమో అడిగి మన దగ్గర జవాబు తీసుకున్నారు. అది సహకారం అంటే అట్లున్నది. సంఘం అంటే సహకార వ్యవస్థ నడవాలంటే కూడా ప్రతి సభ్యులు సహకారం ఉండాలి. ఏ ఒక్క సభ్యులు సహకారం లేకుండా ఇది నడవదు. ఈ వ్యవస్థ వేరు, ఎంఆర్ఓ ఆఫీస్ వేరు, ఎంపీడో వేరు, వాళ్ళ చట్టాలు వేరు, మన చట్టం వేరు. ఈ చట్టం కింద పనిచేయడం, ఈ చట్టం కింద చేసుకోవడం అనేది అందరూ మొత్తం మీద మా దగ్గర ఉన్నటువంటి అప్పు తీసుకున్న 1900 కాదు, వేరే వాళ్ళు నియోజకవర్గంలో కూడా సహకరించాలి. ఇలా ఉన్న వాళ్ళు సహకరించారు కాబట్టి 20 ఏళ్ళు సంసారం చేసినాను. మీరు సహకరించకపోతే నేను చేయకపోతుంది. అందరికీ కూడా ఈ రోజున పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. అంటే ఏమో మనం ఏమేం పెట్టుకున్నాం ఈ సంవత్సరం చెప్తావా? చెప్తావా?
గౌరవనీయులైన సభ్యులకు నమస్కారములతో 2025-26 సంవత్సరపు అర్ధవార్షిక పరిపాలన నివేదికను పాలకవర్గం అనుమతితో సంఘ మహాజన సభకు సమర్పించి అవకాశము లభించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. పాలకవర్గం 15 ఫిబ్రవరి 2025 నుండి ఎన్నుకోబడిన పాలకవర్గము ప్రస్తుతము సంఘ పాలనా వ్యవహారములు నిర్వహిస్తున్నది. ఎన్నికైన పాలకవర్గము 43 పర్యాయములు సమావేశము సంఘ పాలనా వ్యవహారములు చూడడానికి ముఖ్య కార్యనిర్వహణ అధికారి, సిబ్బంది మరియు పాలకవర్గం సమన్వయంతో పనిచేస్తున్నాము. ఇవ్వబడిన అప్పులు డిసిసిబి వెల్దుర్తి బ్యాంకు ద్వారా సంఘ సభ్యులకు 31/7/2025 సంవత్సరం వరకు ఇచ్చిన అప్పుల వివరములు: 1903 మందికి స్వల్పకాలిక రుణములు 14 కోట్ల 27 లక్షలు, 69 మంది సభ్యులకు దీర్ఘకాలిక రుణములు 2 కోట్ల 18 లక్షలు సంఘము ద్వారా ఇవ్వడం జరిగినది. ఎరువులు, విత్తనములు అమ్మకం. ఎరువులు మరియు విత్తనములు వ్యాపారము కొరకు సహకరించిన TS seeds, TS market, IFFCO, Tripco, Somani brothers, Asian traders, Shri Lakshmi Venkateswara traders మరియు పాలకవర్గ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ప్రస్తుత సంవత్సరంలో ఇప్పటి వరకు 95 బస్తాల జీలుగులు, 259 బస్తాల విత్తనములు, 314 టన్నుల యూరియా, 6,987 బస్తాల యూరియా మరియు 914 టన్నుల కాంప్లెక్స్, 18,278 బస్తాలు పొటాష్ 19 బస్తాలు అమ్మడం జరిగినది. కేంద్రములు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు 18 ధాన్యం కొనుగోలు కేంద్రముల ద్వారా 2025-26 సంవత్సరం యాసంగి సీజన్లో 3,206 మంది రైతుల వద్ద 1,36,245 క్వింటాల 60 కిలోల ధాన్యం కొనుగోలు చేసినాము.
కృతజ్ఞతలు. సంఘ పురోభివృద్ధికి కృషి చేస్తున్న మరియు సహకారం అందిస్తున్న ప్రతి వారికి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సంఘ సభ్యులకు మరియు ఖాతాదారులకు హృదయపూర్వక అభినందనలు. ముఖ్యముగా జిల్లా నుండి అమూల్యమైన సలహాలు ఇస్తున్న జిల్లా సహకార అధికారి గారికి, వ్యవసాయ శాఖ వారికి, TS Markfed, KRIBHCO Somani brothers, Asian traders, Shri Lakshmi Venkateswara traders మరియు టిఎస్ సీడ్స్ వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. మన సంఘముకు అవసరమగు నిధులు సమకూర్చుటలోను మరియు సక్రమమైన నిర్వహణలో ఎప్పటికప్పుడు మార్గదర్శకములను అందిస్తూ సహాయపడుతున్న జిల్లా సహకార బ్యాంకు వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ధన్యవాదములతో.